ఆయేషా మీరా కేసు మరోసారి తెర మీదకొచ్చింది. ఈ కేసును విచారించిన సిబిఐ అధికారులు ఈ నివేదికను సీల్డ్ కవర్లో సిబిఐ కోర్టుకు ఇచ్చారు. విచారణ నివేదికను తమకు ఇవ్వకపోవడంతో ఆయేషా మీరా తల్లిదండ్రులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తెనాలికి చెందిన ఉపాధ్యాయులు శంషాద్ బేగం, ఇక్బాల్ బాషా దంపతుల కుమార్తె ఆయేషా మీరా పద్దెనిమిదేళ్ల క్రితం తాను ఉంటున్న హాస్టల్లో దారుణ హత్యకు గురైంది. అప్పట్లో సంచలనం కలిగించిన ఈ కేసు అనేక మలుపులు తీసుకుంది. ఈ కేసును విచారిస్తున్న సిబిఐ తమ నివేదికను తల్లిదండ్రుల్ని ఇవ్వలేదు. పైగా నివేదికనిచ్చిన మూడు నెలల తర్వాత ఒక నోటీసును పంపింది. అందులో ఈ కేసులో పలానా వ్యక్తి ఉన్నారు, ఆ సెక్షన్ల ప్రకారం కేసు పెడుతున్నాం, మీకేమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి అని కోరారు. నోటీస్ తీసుకునేందుకు వారు నిరాకరించారు. సిబిఐ విచారణలో ఏముందో తెలిస్తే కదా తాము స్పందించేది. చట్ట ప్రకారం తమ నివేదికను ఇవ్వకపోతే ఎలాగని ఆయేషా తల్లి శంషద్ బేగం ప్రశ్నించారు. పోలీసు చేసినట్లే సిబిఐ వారు కూడా విచారణ చేస్తున్నారు. ఎవరైతే నిందితుల్ని మేము చెబుతున్నామో అటు నుండి విచారణ ఆరంభం కావట్లేదు. ఆడపిల్లలపై అత్యాచారాల కేసులో నిందితులు అమాయకులు, సామాన్య వ్యక్తులు అయితేనే బాధితులకు న్యాయం జరుగుతుంది. అదే నిందితులు ధనవంతులు, పలుకుబడి గల వారుంటే బాధితులకు న్యాయం దక్కదని ఎన్నో కేసుల్లో రుజువైందని శంషద్ బేగం ఆవేదనగా అన్నారు.
జూన్ ట్వంటీ ఎత్తున మాకు జూన్ ఇరవయో తేదీన సిబిఐ వాళ్ళు కేసు ముగిసింది అని చెప్పి సీల్డ్ కవర్లో హైకోర్టుకి అని సిబిఐ కోర్టుకి ఇచ్చారండి. అయితే ముగిసిన తర్వాత త్రీ మంత్స్ అయిపోయింది ముగిసి కూడా. త్రీ మంత్స్ తర్వాత ఒక నోటీస్ పంపించి ఆ నోటీస్లో ఫలానా వ్యక్తి ఉన్నారు, ఆ సెక్షన్స్ ప్రకారంగా మేము పెడుతున్నాము, మీకేమైనా అభ్యంతరం ఉంటే తెలియజేయండి అన్నారు. మాకు అసలు మొదటి నుంచి అభ్యంతరం ఉంటూనే ఉంది. అయినా ఆ సీల్డ్ కవర్లు యాక్చువల్గా లా ప్రకారంగా హైకోర్టుకి సి సిబిఐ కోర్టుకి ఇచ్చిన తర్వాత యాజ్ ఏ పేరెంట్స్గా బాధితులుగా మాకొక కవర్ ఇవ్వాలి. అలాగే సీఎం గారికి, స్టేట్ గవర్నమెంట్ సీఎంకి, అలాగే హోమ్ మినిస్టర్కి, డీజీపీకి కూడా, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి కూడా కవర్ ఇవ్వాల్సి ఉంటుంది సీల్డ్ కవర్స్. మరి మాకేం ఇవ్వకుండా త్రీ మంత్స్ తర్వాత ఈ ఫలానా వ్యక్తిని పెడుతున్నా, మీకు అభ్యంతరం ఉందా అని అడుగుతారు. అసలు దానికి అర్థమేముందా అండి? లా ప్రకారంగా సుప్రీంకోర్టు కొన్ని అమెండ్మెంట్స్ చేసింది. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా సీల్ ఆ కవర్ ఇవ్వాలి, వాళ్ళ బాధితులు అది కూడా మీరు వర్షన్ తీసుకోవాలని చెప్తున్నా కూడా ఓ పక్కన మా వర్షన్ లేకుండానే వాళ్ళంతట వాళ్ళే పోలీసులు ఏదైతే చేశారో వీళ్ళు కూడా అదే చేస్తున్నారు. మరి మాకు కవర్ ఇవ్వకుండా మేము ఎలా అభ్యంతరం చెప్తామండి? ఇది ప్రజల మధ్యలోకి వెళ్ళింది, సంచలనం సృష్టించింది. ప్రజలకు జవాబుదారీగా ఉండాలి సిబిఐ కూడా. దర్యాప్తు సంస్థలు అంటే స్వచ్ఛందంగా ఉండాలి. ఇట్లా అడ్డదిడ్డంగాను పోలీసు వాడు చేసింది ఏదైతే ఉందో అదే అదే ఫాలో అవుతుంటే ఎలా జరుగుతుందండి? సిబిఐ అంటే చాలా లోతుగా వెళ్ళి కేసుని దర్యాప్తు చేయాలి. మరి వాళ్ళకి తెలుసో తెలియదో నాకు అర్థం కావట్లా. మేము ఎవరైతే మా పాప కేసులో ఉన్నారో వాళ్ళ వైపు నుంచి దర్యాప్తు జరగటం లేదు, వాడి చుట్టే తిప్పుతున్నారు కేసు మొత్తాన్ని కూడా. అంటే నేర ఇక్కడ ఏంటంటే ధర్మం అనేది ఎలా ఉంది అంటే ధనవంతుల దగ్గర ఉంది, న్యాయం అనేది నేరస్తుల దగ్గర ఉంది. ఇప్పుడు ధర్మం న్యాయం రెండు కూడా వీళ్ళనే కాపాడుతుంది, నేరస్తుల్ని. సిబిఐ అంటే ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నది. ఏంటి ఈ మా పాప కేసులో తెలిసిపోతుంది ఎంత స్వచ్ఛంద సంస్థ అని.
కాబట్టి మేము ఇప్పుడు ఏం కోరుకుంటున్నాం అంటే ఆ రికార్డు కూడా మాకు సీఎంకి, హోమ్ మినిస్టర్కి, డీజీపీకి, ఈ సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వాలి. గవర్నమెంట్ కూడా స్పందించాలి దీని మీద. ఎందుకంటే ఆనాడు గవర్నమెంట్ కూడా మాకు సహకరించింది. సిబిఐకి వెళ్ళటానికి కూడా వాళ్ళు కూడా ఒక కారుకులే సిట్టుని కూడా వేసింది. సో అందువల్ల వాళ్ళు కూడా స్పందించాల్సి ఉంటుంది. గవర్నమెంట్ కూడా డిప్యూటీ సీఎంకి, సీఎం గారికి, హోమ్ మినిస్టర్కి, డీజీపీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా దీని మీద స్పందించండి. మీరు స్పందించి న్యాయం చేయండి. అమాయకులు మాత్రం బలి చేయొద్దు అని.